పోయి అడగడానికి హక్కు ఉంటుండే, నాకు బాధ్యత కూడా ఉంటుండే. గెలిచిన వాళ్ళకే ఇవ్వడానికి ఫండ్స్ లేకనో వనరులు లేకనో ఇబ్బంది పడుతున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్న రాష్ట్రంలో నేను ఓడిపోయి కూడా ఏం ముఖం పెట్టుకొని పోయి అడుగుదు? నాకు ఎంత సాన్నిహిత్యం ఉన్నా, ఎంత క్లోజ్ ఉన్నా, సీఎం ఉన్నా, మంత్రులు ఉన్నా పోవడానికి నైతికమైనటువంటి అర్హత కోల్పోయినటువంటి బాధ అయితే ఉంది. అయినప్పటికీ ప్రయత్నం చేస్తా, కానీ జనము ఆలోచన చేయాలి. ఆ రోజు 2 ఏళ్ల క్రితము వచ్చి ఏం చెప్పింది? కులం పేరు మీద ఓట్లు వేసుకుంది. ఓయ్ కులంలో ఒకటైనారని విషము చిమ్మి బీసీలను ఇంకో అగ్రవర్ణ అట్లా ఒకటి చేసింది కులం పేరు మీద. చిన్న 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 సంకుచిత ఆలోచనలతోటి డబ్బు మందు ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ అధికారంలో ఉన్న కనుక అధికార పార్టీని వాడుకొని ఆ రకంగా చేసిరు కదా, జనం నమ్మిరు కదా. 2 ఏళ్ళు అయింది, ఎప్పుడన్నా ఎక్కడన్నా ఆ రోజు ప్రగల్భాలు పలికిన ఇంత లేచిన ఎమ్మెల్సీ కానీ గెలిచిన ఆ పిల్లాడు పాపం ఎందుకనాలి, పిల్లాడు తెలిసో తెలియకనో ఆయన ఇదే. ఎవరన్నా ఎక్కడన్నా ఎప్పుడన్నా ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పని చేసినట్లు కనిపించింది ఆలోచన చేయండి. 2 ఏళ్ళు అయింది. ఓడిపోయినా ఏదో క్షణికావేశంలోనో లేకపోతే ఒక సైకలాజికల్ గేమ్ ప్లాన్లోనో లేకపోతే సెంటిమెంటల్ ఫూల్స్ చేసి ఆ రోజు వాళ్ళు అట్లా చేసారు. కానీ నా నియోజకవర్గ ప్రజలకైతే అధికారం ఉంది కనుక, రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి అండదండలు ఉన్నాయి కనుక, ప్రభుత్వం అధికారం ఉంది కనుక ఇన్ని జీవోలు తెచ్చి ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. ఒక్క కాగితము, ఒక్క ఆఫీస్, ఒక్క రూపాయి, ఒక్క జనానికి, ఒక్క కమ్యూనిటీకి, ఒక్క ఊరికి చేసిందేమని చెప్తున్నాడు. 2 ఏళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఆ పెద్ద మనిషి, ఆ బంగ్లా, ఆ కాంపౌండ్, ఆయన చెప్పిండు, ఈయన చెప్పిండు, ఆ ఇన్ఛార్జ్ చెప్పిండు, ఈ ఇన్ఛార్జ్ చెప్పిండు అంటే మళ్ళీ జనం అట్లే ఒకవేళ పోతే నియోజకవర్గము, మన ప్రజలు, మన పిల్లల భవిష్యత్తు అధపాతాలనుకోతుంది. ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని చెప్తూ, ఇంకా కూడా ఒకవేళ మన లోపల మార్పు రాకపోతే మన నియోజకవర్గాన్ని ఎవరు కూడా బాగు చేయలేరు. కనుక మన లోపల మార్పు రావాల్సిన అవసరం ఉందని కూడా. అలంపూర్ నియోజకవర్గంలోని 8 మండలాల్లో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మొదటి విడతగా అయిజ, వడ్డేపల్లి, రాజోలి మండలాల్లో 14వ తేదీ, మిగతా 5 మండలాల్లో 17వ తేదీ పోలింగ్ జరుగుతూ ఉంది. ఈ జరగబోయే ఎన్నికల్లో ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత 2 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ఫలితంగా 14, 17 ఎన్నికలు జరగకముందే యునానిమస్గా అంటే ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మీద నమ్మకంతో, విశ్వాసంతో ఏకగ్రీవం కావడం చాలా శుభసూచకం. ఏకగ్రీవం చేసినటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. అయిజ, వడ్డేపల్లి, రాజోలి మూడిట్లో ఉపసంహరణ ప్రక్రియ కూడా అయిపోయింది కనుక ఏకగ్రీవాలు ఎన్నైనా అనేది స్పష్టమైపోయింది. అయిజ మండలంలో 7 ఏకగ్రీవాలు అయితే దాంట్లో 5 ఏకగ్రీవాలు కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలిపి 5 గ్రామాలు పూర్తిగా వార్డు మెంబర్లతో పాటు సర్పంచ్, ఉప సర్పంచ్లను కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఇది శుభ పరిణామం. అదేవిధంగా వడ్డేపల్లి మండలంలో 5 ఇనామినేస్ అయితే 3 కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రాజోలి మండలంలో 2 అయితే రెండింటికి 2 కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే ఏకగ్రీవంగా అవడం జరిగింది. దీని అర్థము ఇది ఏమిటి సూచిస్తుందంటే 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వము విజయవంతంగా ముందుకు పోతుంది. ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయడానికి వాళ్లకు, ప్రభుత్వానికి, పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రికి అండగా నిలబడాలన్నటువంటి ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఆల్రెడీ ఏకగ్రీవంగా ఇచ్చేసారు. కనుక రేపు 14వ తేదీ మరియు 17వ తేదీ జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ రోజు ఎన్నికల్లో ఏం జరిగిందో దురదృష్టవశాత్తు జరిగిపోయింది. కానీ 2 సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, మన దగ్గర కాంగ్రెస్ పార్టీ గెలవకపోయినా రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. ఈ జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని, సంక్షేమం గురించి చెప్పుకుంటూ పోతే మీకు తెలియంది కాదు. ఉచిత బస్సు అనుకోండి, ఉచిత కరెంట్ అనుకోండి, 200 యూనిట్లు అనుకోండి, రైతు బీమా అనుకోండి, రైతు రుణమాఫీ అనుకోండి, రైతు భరోసా అనుకోండి, సన్న బియ్యం అనుకోండి, రేషన్ కార్డులు అనుకోండి, పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు, బీదోడికి కావాల్సినటువంటి కూడు గూడు గుడ్డ అనేది తండ్రు దాంట్లో డబుల్ బెడ్రూమ్ పేరిట మోసం చేసి 10 సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టకుండా అలంపూర్ ప్రజలను వేధిస్తే 3500 ఇల్లు కడతా ఉన్నాం అలంపూర్ నియోజకవర్గంలో. అదేవిధంగా వేలాది మంది రేషన్ కార్డులు పొందిండ్రు. దాదాపు 1,00,000కు పైగా సన్నబియ్యం తింటా ఉన్నారు కార్డులతో. ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు అభివృద్ధి విషయానికి వస్తే 10 సంవత్సరాలు పడాబడ్డ 100 పడకల ఆసుపత్రి తెరవడం జరిగింది. అధికారంలోకి వచ్చిన 3-6 నెలల్లోనే తెరిపించిన డాక్టర్లు, సూదులు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మంచిగా వైద్యం అంతా ఉంది.
ప్రతి గ్రామంలో ఒకటే క్యాప్షన్, మీరు హెడ్డింగ్ కూడా దయచేసి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ మద్దతుదారులను గెలిపించండి, అభివృద్ధి చేసుకుని మీ గ్రామాలను బాగుపరచుకోండి, మీ పిల్లల భవిష్యత్తు, మీ గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నిక గ్రామ పంచాయతీల ఎన్నిక కనుక కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపిన అభ్యర్థులనే పెద్ద ఎత్తున వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఉప సర్పంచులుగా ఎన్నుకొని అభివృద్ధిలో భాగస్వాములు కండి అని చెప్పి నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.